ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలంటూ సో ఈరోజు అయితే మనకు విద్యాశాఖను ముట్టడించిన విషయం తెలిసింది. సో నిరుద్యోగుల ఆశలు అయితే ఆడియాశలు అయ్యాయన్నమాట. సో వారి యొక్క సో ర్యాలీ అయితే సో కంప్లీట్గా ఫలించలేదన్నమాట. కంప్లీట్గా డిఎస్సి పరీక్షల నిర్వహణపై విద్యాశాఖ అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు ఆందోళన చేస్తుండగా పరీక్షల నిర్వహణపై విద్యాశాఖ స్పందించింది. డిఎస్సి పరీక్షలు యథాతథంగా నిర్వహిస్తామని ప్రకటించిందన్నమాట. ఈ నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు పరీక్షలు జరుగుతాయని తెలిపింది. ఈ నెల పదకొండున సాయంత్రం ఐదు గంటల నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని వెల్లడించిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్గా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. అయితే కంప్లీట్గా మూడు నెలల పాటు కంప్లీట్గా వాయిదా వేసి మాకు చదువుకోవడానికి టైం ఇవ్వాలంటూ కూడా చాలామంది సో చెప్పినా కూడా విద్యాశాఖ వద్దకి వెళ్ళినా కూడా సో రెస్పాన్స్ అయితే ఇవ్వలేదన్నమాట. కంప్లీట్గా మనకైతే యథాతథంగా సో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంది దానికి సంబంధించిన కొంచెం డేట్స్ డీటెయిల్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఎయిటీన్త్ సంబంధించి మనకు eighteenth July two thousand twenty ఫోర్న shift వన్లో మనకు స్కూల్ అసిస్టెంట్ తెలుగు పేపర్స్ ఉంటాయి. ఏ డిస్టిక్లో ఉంటాయో కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది, జిల్లాల డిస్టిక్ల నేమ్స్ కూడా. అలాగే సెకండ్ సీజన్లో మనకు షిఫ్ట్ సెకండ్ షిఫ్ట్లో మనకు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ తెలుగు సంబంధించి ఆల్ డిస్టిక్ అనమాట. అంటే అనమాట ఇక్కడ అన్ని జిల్లాలలో అయితే సెంటర్స్ పడే అవకాశాలు ఉన్నట్టు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు తెలంగాణ డిఎస్సి ఏ రోజున ఏ పరీక్ష అంటే జూలై పద్దెనిమిదిన మొదటి షిఫ్ట్లో school assistant physical science, second షిఫ్ట్లో స్కూల్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్, అలాగే నైన్టీన్త్ రోజు మనకు సెకండరీ గ్రేడ్ టీచర్ సంబంధించి, ట్వంటీన S G T secondary grade teacher grade teacher physical special education అన్నమాట. ట్వంటీ టూన స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, ట్వంటీ ఫోర్న స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం, ట్వంటీ సిక్స్త్న భాషా పండిట్ సెకండరీ గ్రేడ్ టీచర్, థర్టీన స్కూల్ అసిస్టెంట్ సోషల్. ఈ విధంగా మనకు సో టైం టేబుల్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి. So friends, all the best అనమాట. డిఎస్సికి ప్రిపరేషన్ అవుతున్న అభ్యర్థులందరికీ ఆల్ the best. So మీకు ఇంకా ఏదైనా అభిప్రాయాలు ఉన్నా మీకు సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, మంచిగా చదువుకోండి. All the best. Okay friends, thanks for watching this video. Jai Hind.